వాడారన్న ఆరోపణలపై దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వం తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. లడ్డూ నాణ్యత లోపించిందని భక్తులు ఫిర్యాదు చేశారని సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చారు. ఏదైనా అనుమానం ఉంటే లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా అని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. కల్తీ నెయ్యితో లడ్డూ తయారైందని నిర్ధారించారా అని అడిగింది. లడ్డూలో కల్తీ జరిగిందో లేదో తేల్చేందుకు ల్యాబ్కి పంపించారా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్లు ఆధారాలు చూపించాలని సుప్రీంకోర్టు అడిగింది. లడ్డూల్ని ముందుగానే పరీక్షలకి ఎందుకు పంపించలేదని సుప్రీంకోర్టు నిలదీసింది. నెయ్యి కల్తీ జరిగిందని నిర్ధారించేందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. మైసూర్ లేదా గజియాబాద్ ల్యాబ్ల నుంచి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. విచారణ జరగకముందే ప్రకటన చేయడం భక్తుల విశ్వాసాల్ని దెబ్బతీస్తోందని సుప్రీంకోర్టు తెలిపింది. కనీసం దేవుడినైనా రాజకీయాల నుంచి దూరం పెట్టండని సుప్రీంకోర్టు సూచించింది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలపై దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వం తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. లడ్డూ నాణ్యత లోపించిందని భక్తులు ఫిర్యాదు చేశారని సిద్ధార్థ లూథ్రా సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చారు. ఏదైనా అనుమానం ఉంటే లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా అని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. కల్తీ నెయ్యితో లడ్డూ తయారైందని నిర్ధారించారా అని అడిగింది. లడ్డూలో కల్తీ జరిగిందో లేదో తేల్చేందుకు ల్యాబ్కి పంపించారా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్లు ఆధారాలు చూపించాలని సుప్రీంకోర్టు అడిగింది. లడ్డూల్ని ముందుగానే పరీక్షలకి ఎందుకు పంపించలేదని సుప్రీంకోర్టు నిలదీసింది. నెయ్యి కల్తీ జరిగిందని నిర్ధారించేందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. మైసూర్ లేదా గజియాబాద్ ల్యాబ్ల నుంచి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. విచారణ జరగకముందే ప్రకటన చేయడం భక్తుల విశ్వాసాల్ని దెబ్బతీస్తోందని సుప్రీంకోర్టు తెలిపింది. కనీసం దేవుణ్ణైనా రాజకీయాల నుంచి దూరం పెట్టండని సుప్రీంకోర్టు సూచించింది.